సోదర మిత్ర బంధువులందరికీ డాక్టర్ Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము, వనకము. మనము మన తెలుగు సిరీస్లో ఈ దినము పార్ట్ నైంటీలో cargo cults in Telugu state అనే టాపిక్ను గురించి తెలుసుకుంటాం. కార్గో అంటే ఏమిటి, కల్ట్ అంటే ఏమిటి, Tradational Cargo cults అంటే ఓల్డ్ కార్గో కల్ట్స్. ఇప్పుడు మనం చాలా మంది దాన్ని అవహేళనగా చిన్నతనంగా చెబుతూ ఉంటారు, కానీ ఇండస్ట్రియల్ సొసైటీస్ లో కూడా సేమ్ కార్గో కల్ట్స్ ఉన్నాయన్నమాట. దాన్ని గురించి ఇప్పుడు మనము మాట్లాడుకుంటున్నాము. I will compare to Melanesian cargo cults. World War two ఆ ప్రాంతంలో కార్గో కల్ట్స్ గురించి కూడా మనం ఇప్పుడు మాట్లాడతాం అన్నమాట. ఇది human ecological perspective of contemporary socio political events of M I C societies, అంటే Military Industrial Complex societies. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు టూ త్రీ ఫోర్ డికేట్స్ నుంచి ఈ సొసైటీ ఏర్పాటు జరిగింది. ఏం జరుగుతుంది అనే దాన్ని మనము కొంచెము వివరంగా తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రాల్లో cargo cults, cargo cults in Telugu lands, hallucinations about American dreams, O P Ts, green cards, H one Bs, L one ఏదేదో చెప్తూ ఉంటారు. అవన్నీ కార్గోస్ అన్నమాట. దాని గురించి మీకు ఈ దినం స్పష్టత ఇస్తాను. ఇది మన తెలుగు సిరీస్లో ఇది పట్టిక చూపిస్తున్నాను. ఇప్పుడు మనం నైంటీ ఇండెక్స్ లో ఉన్నాము. హ్యూమన్ ఈకాలజీ కింద చెప్తున్నాను, సోషియో పొలిటిక పొలిటిక్స్ కూడా అనుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో కార్గో కల్ట్స్ ఇది. The previous presentations ఇవన్నీ మీకు కొంచెము కావాలంటే చూడొచ్చు. SOUTH ASIA maps Jay Reddy లో అవన్నీ మీకోసం పొందుపరిచాను. కార్గో అంటే ఏమిటి, కార్గో కల్ట్స్ అంటే ఏమిటి చెప్పాలంటే, ఇది Melanesia రీజన్ ఏంటి, ఇది మైక్రోనేషియా, మ్యాక్రోనేషియా, పాలినేషియా అనే ప్రాంతాలు అంటారు. ఎగ్జాక్ట్ ఏంటిది మనకు అనవసరము. ఇది ఆస్ట్రేలియా ఉంది కదా, ఇక్కడ Queensland, New South Wales, Victoria provinces or states ఉంటాయి. ఇది న్యూజిలాండ్లో Northern Island, Auckland, Southern Island, Dundee, Canterbury Plains ఉంటాయి. World War -II టైంలో జపనీస్ వాళ్ళు ఈ ప్రాంతాలని ఆక్యుపై చేసుకున్నారన్నమాట. అప్పుడు జపాను జర్మనీతో ఆ, వాళ్ళతో కలిసి వార్ చేశారు, యాక్సిస్ పవర్స్ అంటారు. అప్పుడు ఆంగ్లో అమెరికన్ ఇంపీరియల్ ఇంపీరియాలిజానికి అది ఛాలెంజ్ అయిందనమాట. ఇప్పుడు జపనీస్ ఇక్కడ ఉన్నారు కాబట్టి Pearl Harbor nineteen forty one డిసెంబర్లో అది హార్బర్ వాళ్ళు చేసిన తర్వాత Japanese Pacific Ocean war start అయింది జపనీస్తో. అప్పుడు ఇక్కడంతా ఆ అల్లీస్, ఆంగ్లో అమెరికన్ అల్లీస్. అప్పుడు మౌంట్ బాటన్ కూడా లార్డ్ ఆఫ్ బర్మా అంటారు. ఆయన కూడా ఇక్కడే ఉండి యుద్ధం చేశాడు అనమాట. ఆయన క్వీన్ విక్టోరియాకు గ్రాండ్ సన్ లాగా. ఇది అది ఇంపార్టెంట్ కాదు. Melanesia ప్రాంతం ఇది అన్నమాట. పసిఫిక్ కార్గో అంటే ఇప్పుడు అక్కడ సోల్జర్స్ ఆ కౌకేషియన్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ డైలీ దయ దైనందిక అవసరాల కోసం అంటే టోస్టర్స్, రేజర్స్, వాళ్ళ ఫుడ్, బేసిక్ ఫుడ్, రేడియోలు, ట్రాన్స్మిటర్లు అన్ని ఏం చేశారంటే చిన్న చిన్న ఫ్లైట్స్ అన్నమాట. ఈ ఇదంతా మెలనేషియన్ ఏరియా అంటారు, పాలినేషియన్ ఏరియా అంటారు, మెలనేషియన్ ఏరియా. వాళ్ళు వచ్చేసి అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే వాళ్ళు సోల్జర్స్ అక్కడ ఉన్నారు కాబట్టి దాన్ని కార్గో అంటారు. కొన్ని పెద్ద కార్గో అంటే కార్గో అంటే జస్ట్ యూనిట్ ఆఫ్ గుడ్స్. ఇప్పుడు కూడా కార్గో కంప్యూటర్ రావడం కార్గో, ఎనీ యూటిలిటీస్ ఎనీ కార్గో అనమాట. ఆయిల్ కూడా కార్గో లాగా. అవి ఎయిర్ స్ట్రిప్స్ కూడా చిన్న చిన్న తయారు చేసేవారు లోకల్ వైట్ కమ్యూనిటీ. వీళ్ళు వచ్చేసి ఏరోప్లేన్లు, హెలికాప్టర్ ద్వారా చేశారు. అక్కడ మెలనేషియన్ పీపుల్, లోకల్ పీపుల్ ఉండేవారు. వాళ్ళు కూడా ఇలా ఫ్రెండ్లీగా ఉండరు కాబట్టి వాళ్ళకు కూడా ఈ వస్తువులు ఇచ్చేవారు అనమాట. ఈ లోకల్ వాళ్ళు కల్ట్ అంటే ఎస్ ఎస్ఐ జనరల్ గా వెస్టర్న్ ఆ సొసైటీలో ఈ వర్డ్ డిమీనింగ్ ఉంది, అది మనం అలా చూడకూడదు అనమాట. నువ్వేదో ఇప్పుడు ఇండియాలో కూడా చాలా కల్ట్స్ అని చెప్తుంటారు కదా, అట్లా లాగనమాట. ఆ ఇది వాళ్ళు లోకల్ వాళ్ళు ఆ పూజలు చేయడము, డ్యాన్సులు చేయడం అన్ని చేసుకునే వాళ్ళు అనమాట. అది ఒక కల్ట్ లాగా అనమాట. వాళ్ళు చూసిన తర్వాత ఈ వైట్ కౌకేషియన్ కమ్యూనిటీకి ఏదో వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏ స్ట్రిప్ లాంటి కట్టారు కదా అంటే ఒక కల్ట్ లాగా ఏదో ఒకటి చేశారు. అది చేసిన వెంటనే వాళ్ళకి ఆ కార్గో వస్తుంది, ట్రాన్సిస్టర్లు, టోస్టర్స్, కొన్ని మోడర్న్ గిజ్మోస్ అన్ని వస్తున్నాయి కదా అని వైట్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళకి అర్థం కాలేదు ఎలా వస్తుంది, వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చారు, ఆ వస్తువులు ఎలా తయారవుతున్నాయి, transistors, this military industrial complex లో ఇండస్ట్రియలైజేషన్ అంటే ఏమిటి, ఆ కాన్సెప్ట్ ఏమి తెలియదు. ఏదో వాళ్ళు చేశారు, రోడ్లు చిన్నవి కట్టారు, ఆ ఎయిర్ స్ట్రిప్స్ చేశారు, ఆ చిన్న చిన్న ఫ్లైట్లు వస్తే వాళ్ళకు కార్గో డ్రాప్ చేసిపోతుందని వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు కూడా ఎయిర్ స్ట్రిప్స్ కట్టడము, అక్కడ డ్యాన్సులు చేయడము, ప్రేయర్ చేయడం అంటే వాళ్ళకి మొక్కడం రావని చేయాలని అది రాలేదన్నమాట. అంటే దాన్ని కార్గో కల్ట్స్ అన్నమాట. కార్గోను డ్రాప్ చేసిన కల్ట్స్, అది Tradational Cargo cults కదా. ఇప్పుడు ఇండస్ట్రియల్ సొసైటీ కార్గో కల్ట్స్ గురించి చెప్తాను. అసలు కార్గో కల్ట్స్ అంటే ఏమిటి? తెలుగు రాష్ట్రాల్లో కార్గో కల్ట్స్ ఎలా జరుగుతుంది? ఇది ఏరోప్లేన్ అనుకోవచ్చు, మీరు హెలికాప్టర్ అనుకోవచ్చు, కార్గోని డ్రాప్ చేస్తుంది. ఇది ఏరోప్లేన్, హెలికాప్టర్ అనుకుందాం. ఇది cargo cults in Telugu states. ఇది ఇక్కడ ఇది కార్గో. ఇక్కడ ఇన్స్టెడ్ ఆఫ్ ఫిజికల్ గూడ్స్ మనం ఏమనుకోవచ్చు అంటే ఇప్పుడు అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా, న్యూజిలాండ్, బ్రిటన్, జర్మనీకి వెళ్తే ఈ సిమిలర్ వర్డ్స్. ఇది కార్గో, ఇది ఏ టైప్ ఆఫ్ అబ్స్ట్రాక్ట్ కార్గో అనుకోవచ్చు మీరు. అది డ్రాప్ చేస్తారనమాట ఆ కంట్రీలో. ఎంతే ఇంతకుముందు వాళ్ళు ప్రేయర్స్ స్ట్రిప్స్ బిల్డ్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే డిగ్రీస్ బిల్డ్ చేస్తున్నారు. ఏబిసిడి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళడం, లేదా ఆన్లైన్ కోర్సులు చేయడం, even borrowing thirty forty lakh rupees తీసుకొనేసి అక్కడ స్మాల్ స్ట్రిప్ కాలేజెస్ కానీ అమెరికా, ఆంగ్లో అమెరికన్ కంట్రీస్ వెళ్ళి చదువుకోవడం. అంటే ఇది కార్గోస్ అనుకోవచ్చు. ఓపీటీ డ్రాప్ అవుతుంది, హెచ్ వన్ బి డ్రాప్ అవుతుంది, ఎల్ వన్ వీసాలు, సో మెనీ వర్డ్స్. ఈవెన్ దానికోసం స్పెషల్ లాయర్స్ కూడా ఉన్నారనమాట, అంత ఉన్నాయన్నమాట. World War two cargo cults అనేది ఒక రకమైన మెలనేషియన్ రిచువల్ సూచిస్తుంది. ఇది మెలనేషియన్ రిచువల్ కదా. మెలనేషియన్ ఇక్కడ స్థానిక ప్రజలు సమృద్ధిగా వస్తువులు కార్గో ఉన్న పాశ్చాత్యులను, అంటే వైట్ పీపుల్, మనం రేసిజం గురించి మాట్లాడటం లేదు, ఫారినర్స్, కౌకేషియన్స్ వాళ్ళు ఇవన్నీ పొందుతున్నారు వరల్డ్ వార్ టూ టైం ప్రాంతం. అది గమనించిన తర్వాత వారి ఆచారాలను, అంటే అక్కడ ఉంటే కౌకేషియన్ పీపుల్ ఆచారాలు ఏమిటి, ఏ స్ట్రిప్ తయారు చేయడం, ఇటువంటి అనమాట నిర్మించడం ఉంచి అనుకరించారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అలా చేయడం, కొన్ని వీళ్ళ ఓన్లీ ట్రెడిషనల్ ఆ మెథడాలజీని కూడా అనుకరించారు. అంటే పూర్వీకుల్లాగా సమ్ డివైన్ వస్తువులు సరుకులు పిలుస్తుంది వస్తుందని నమ్మారనమాట. entitlement అంటారు దీన్ని. వాళ్ళు ఏ స్ట్రిప్స్ ఉంటే వాళ్ళకి entitlement కార్గో వచ్చింది కదా, ఇవి కూడా అలా చేస్తే entitlement, they're entitled, they will get something అని వాటిని, అంటే Inner working ఎలా జరిగింది ఒక ఒక దేశంలో, బ్రిటన్లో కానీ అమెరికాలో కానీ ఈ ఫ్యాక్టరీస్ ఉంటాయి, వీటిని తయారు చేస్తాయి, టోస్టర్స్ను, రేజర్స్ను, ట్రాన్సిస్టర్స్ను, చిన్న టీవీస్ను, స్క్రీన్స్ను తయారు చేస్తాయి. అవన్నీ వాళ్ళకి తెలియదు అనమాట. ఇది జస్ట్ ఎక్స్టర్నాలియా చేస్తే ఆచారాల యొక్క ఉపరితల అనుకరణను ప్రతిబింబిస్తుంది. మీకు అంత తెలుగు రాకపోతే ఇది imitating externalia like building the road strips, air strips, doing some dances, propitiating some local deities without understanding the underlying things. ఇప్పుడు అక్కడ ఏం కార్గో ఎలా వచ్చింది, అది ఇండస్ట్రియల్ సొసైటీస్ కాబట్టి అవన్నీ చేయగలిగారు. ఇప్పుడు కార్గో ఏంటంటే ఇది ఇప్పుడు కార్గో. ఇప్పుడు కార్గో అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఇండియా నుంచి నైన్టీన్స్ ఓపెనింగ్ జరిగిన తర్వాత, ఏదో లిబరలైజేషన్ లాంటివి జరిగిన తర్వాత ఇక్కడ జస్ట్ బీటెక్ డిగ్రీ సంపాదించిన వాళ్ళని అక్కడ బిల్ చేసి అక్కడ విపరీతమైన శాలరీస్ ఇచ్చారు. అంటే అక్కడ ఉన్న లోకల్స్ కంటే వీళ్ళకు తక్కువ శాలరీస్ ఇచ్చారు మన వాళ్ళకి. కానీ ఇక్కడ కన్వర్షన్ ప్రాసెస్ ఒక డాలర్ అంటే ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనభై తొంభై రూపాయలు ఉంటుంది కదా, అక్కడ ఒక లక్ష వచ్చింది అనుకోండి, అంటే పాయింట్ వన్ మిలియన్ అనుకోండి, ఇక్కడ హండ్రెడ్ ఒక లక్ష వస్తే హండ్రెడ్ ల్యాక్స్ శాలరీ వస్తుంది. కానీ ఆ కన్వర్షన్ రేషియో వల్ల వీళ్ళు బెనిఫిట్ అయ్యారు. And they could able to map their artificial paper fiat money got from there through inflated currency to local societies. ఇక్కడ ఫ్లాట్లు కొనడము, ల్యాండ్స్ కూడా ఎన్ని చూసి నైబర్ విలేజెస్లో ప్రతి ఒక్క విలేజ్లో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ పోతున్నారు, వాళ్ళు కూడా చాలా ఆస్పిరెన్స్ అయ్యారనమాట. They అంటే అప్పుడు అక్కడ ఆర్బిట్రాజ్లో లేబర్ తక్కువ ఉన్న పనులు చేసేదానికి ఇప్పుడు అక్కడ ఎక్సెస్ లేబర్ అయ్యారు. ఇప్పుడు అమెరికాలోనే మూడు వందల యాభై మిలియన్ జనాలు విపరీతంగా ఉంది, లోకల్స్ జాబ్ జాబ్ రావట్లేదు. అప్పుడు చాలా తక్కువ మంది తెలుగు వాళ్ళు కానీ ఇండియన్స్ వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు విపరీతంగా ల్యాక్స్లో వెళ్తున్నారు అన్నమాట. There is a carrying capacity deficit, అంటే క్యారింగ్ కెపాసిటీ ఉంది ఎల్స్ వేర్ ఇన్ అమెరికా, అంటే అక్కడ కార్గో ఉంది, దాన్ని మనం we can fetch it అని ఇప్పుడు తెలుగు ప్రజలు ఇప్పుడు మోడర్న్ సొసైటీలో అనుకుంటున్నారు అనమాట. అంటే ఈ కార్గో ఏంటంటే ఇప్పుడు అమెరికన్ సొసైటీలో administration they will drop all this cargo అనమాట, and it will solve all this life problems. అంటే ఇక్కడ పాపులేషన్ ప్రెషర్ విపరీతంగా ఉంది. తెలుగు స్టేట్స్లోనే hundred million redundant surplus population ఉంది. ఇప్పుడు భారతదేశంలో పోస్ట్ పార్టీషన్ రాడ్ క్లిఫ్టన్ తర్వాత ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ మిలియన్ జనాభా ఉంది. చైనాలో కూడా అంతే ఉంది వరల్డ్లో. కానీ వాళ్ళ వరల్డ్లో ఎయిటీ ఫైవ్ హండ్రెడ్ మిలియన్ జనాభా ఉంది. అమెరికాలో కూడా ఎక్సెస్ జనాభా ఉంది, ఎందుకంటే వాళ్ళ high resource consumers, homo colossus అని ఇక్కడ వాళ్ళకు తెలియదు అనమాట, వాళ్ళకి అంత అవగాహన లేదు. వేరే చోట U S A, Canada, Britain and New Zealand ఆ ప్రాంతంలో క్యారింగ్ కెపాసిటీ ఉంది. జీసీ వీసాలు అవన్నీ మనం సంపాదించేసుకుంటే మొత్తం ఆ కార్గో మనకు దొరుకుతుంది అనే అభిప్రాయాలతో ఉన్నారు. కానీ దానివల్ల ఇప్పుడు జనాభా ఒత్తిడి విపరీతంగా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలుగు స్టేట్లో, భారతదేశంలో ఈ పాపులేషన్ ప్రెషర్ను తప్పించుకోనీకి, ఆ కార్గో అక్కడ పొందనీకి ఆ మెకానిజమ్స్ ఏంటంటే just getting a paper degree. ఇప్పుడు చాలా అది ఇంతకుముందు బీటెక్ ఇటువంటి ఎలక్ట్రానిక్ కామర్స్ ఇంజనీరింగ్ ఏదేదో అనేవాళ్ళు అనమాట. ఇప్పుడు చాలా హై సౌండింగ్ నేమ్స్ పెట్టారు, cyber security engineer, DevOps engineer, లేకపోతే బిగ్ డేటా ఇంజనీర్ అని జస్ట్ నేమ్స్ చేంజ్ చేశారు. కానీ very small positions are available, మాకు ఇది రాదు ఈ కార్గో వల్ల అని వాళ్ళకి తెలియదు అనమాట. అంటే ట్రెడిషనల్ సొసైటీస్లో మాత్రమే కార్గో కల్ట్స్ ఉండవు. ఇప్పుడు మనం మోడర్న్ సొసైటీలో ఉన్నాము కాబట్టి మన యొక్క కల్చర్ను, మన అభిరుచులను ఏదో గొప్పగా చెప్పుకుంటాము. ఒక నైన్టీన్ ఫార్టీస్లో ఉండే మెలనేషియన్స్ ను తక్కువగా చెప్తాం. ఇప్పుడు భారతదేశంలో కూడా ఇదే చెప్పుకుంటున్నారు, ఏదో మా కాన్స్టిట్యూషన్ ఏందో ఏదేదో రాశారు కాన్స్టిట్యూషన్ లో, అది caste less, religions less, this less, that less సొసైటీని పెట్టాము. అప్పుడు ఏదో మనువాదం ఉందంట, అక్కడ మను రాశాడంట, మను రాసింది ఎప్పుడో రాశాడు థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ లో. అప్పుడు ఏదో ఆ సిస్టమ్ ప్రకారం బతికారు. అది కరెక్టా కాదా అవసరం లేదు మనకు. ఆ సొసైటీకి సోషల్ అది ఎనర్జీ లెవెల్లో అలా బతికారు, దాన్ని తప్పుగా చూపించి ఇప్పుడు ఎక్కువగా చూపిస్తున్నారు. ఇది ట్వంటీ థర్టీ ఇయర్స్ తర్వాత ఈ డిగ్రీస్ ఇప్పుడు వచ్చిన తర్వాత నౌ మన వాళ్ళు అమెరికాలో సంపాదించిన degrees paper degrees, they are not map to any jobs beneath అని ఇప్పుడు జనరేషన్స్ తెలుస్తూ ఉంది. ఇంకా టెన్ ట్వంటీ తర్వాత all most of the education degrees are unmapped job. దానివల్ల ఏమిటని తెలిసిన తర్వాత అది కూడా మన కమింగ్ జనరేషన్ ఇది కార్గో కల్ట్స్ లాగానే అనుకుంటారనమాట. ఏదో మనము ఒక పేపర్ డిగ్రీ తీసుకుంటే అక్కడ కార్గో లభిస్తుంది, మన జీవితం మొత్తం మారిపోతుంది. అది మెలనేషియన్స్ అప్పుడు డ్యాన్సులు చేసి ఎయిర్ స్ట్రిప్స్ బిల్డ్ చేసిన తర్వాత కార్గో వచ్చేది కదా. ఇప్పుడు మనం సేమ్ ఇంజనీరింగ్ కాలేజ్ డిగ్రీలు సంపాదించుకొని ఏదో కొన్ని సైబర్ సెక్యూరిటీ లాంటి డిగ్రీలు ఇక్కడ తెచ్చుకొని లేకపోతే అక్కడ తెచ్చుకొని అక్కడ పోతే వస్తుంది అనే అభిప్రాయం కరెక్ట్ కాదు అని మీకు హిస్టారికల్ పెర్స్పెక్టివ్లో కార్గో కల్ట్స్ గురించి చెప్పాను. ఇది వరల్డ్, ఇది మెలనేషియన్ రీజియన్. అమెరికాలో ఇప్పుడు క్యారింగ్ కెపాసిటీ లేదు, టూ మచ్ హ్యూమన్ లోడ్ ఉంది. అమెరికాని చాలా మంది హై ఇన్ఫ్లేషను, చాలా మంది చాలా లో లెవెల్ లివింగ్ స్టాండర్డ్ అంటే పావర్టీలోనే ఉన్నారు. కానీ ఇక్కడ ఉండే తెలుగు మీడియా వాళ్ళకి అంత తెలియదు, ఎందుకంటే వాళ్ళు అక్కడ నివసించలేదు. వాళ్ళు చూసేది వాళ్ళకి ఏది కావాలో అదే అక్కడ ఉన్న వాళ్ళు రిలే చేస్తున్నారు కాబట్టి ఒక భ్రాంతిలో ఉన్నారు అని చాలా మందికి తెలియక ఇవన్నీ చేస్తున్నారు. నెక్స్ట్ మనము ఏం మాట్లాడుకుందామంటే ఎన్సిటిఫికేషన్ అంటే ఏంటి, ఇది current socio political economic social life అయినా ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే ఏం లేదు, కోరి డాక్టర్ అనే ఒక ఆయన ఈ థియరీని పెంపొందించారు. ఈవెన్చువలీ దీన్ని జనరల్గా ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో చాలా ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఇనిషియల్ స్టేజ్లో చాలా చక్కగా ఉంటాయి. Over the time their quality will be go down అనే కాన్సెప్ట్లో ఇప్పుడు కరెంట్ సోషియో పొలిటికల్ ఈవెంట్స్ పైన ప్రొజెక్ట్ చేసి ఎక్స్ట్రాపులేట్ చేసి మీకు దాన్ని చెప్తాను. మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇకలాజికల్ పర్స్పెక్టివ్ వల్ల లబ్ధి చేకూరుతుందని మీరేమైనా దానిపైన మీ కామెంట్స్ కానీ సూచనలు సలహాలు తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోను పూర్తి చేస్తున్నాను. Doctor Jay Reddy education channel.